హాయ్ అండి అందరికీ, welcome to all in one Vijayalakshmi vlogs. నేను మీ విజయలక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను పెట్టే ప్రతి షార్ట్ వీడియోని, లాంగ్ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలని, కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఆనియన్ ఎగ్ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ అయితే అందరికీ వచ్చే ఉంటుంది. కాకపోతే నేను ఏ ప్రాసెస్లో చేస్తాను అనేది అయితే నేనైతే ఈ వీడియోలో చూపించాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను ఇలానే మరిన్ని వంటకాలు చేస్తూ మీకు వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తానని కోరుకుంటున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ తీసుకుని మనం ఫోర్ ఎగ్స్కి సరిపడా ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆనియన్స్ క్వాంటిటీ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే ఈ కర్రీ చపాతీలోకి కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువనే ఉండాలి. అందుకని అదే మీరు పెద్ద ఆనియన్స్ తీసుకుంటే ఫోర్ ఫైవ్ తీసుకుంటే సరిపోతుంది. అలానే ఫోర్ పచ్చిమిర్చి తీసుకుని వాటిని చీరుకుని మధ్యలో కోసుకోవాలి. అప్పుడే కారం కూడా అంతా కూడా దిగుతుంది. అలానే టమాటాస్ కూడా తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అన్ని వెజిటేబుల్స్ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటే మనకి కర్రీ వండినప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ ప్రాసెస్ చేసుకుంటే మనకి కర్రీ టెన్షన్ లేకుండా ఫ్రీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కట్ చేసా, పచ్చిమిర్చి కట్ చేసా, టమాటాస్ కట్ చేసేసా. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేయడానికి గ్యాస్ మీద పెట్టేసా. కొంచెం సాల్ట్ వేసుకుని ఎగ్స్ బాయిల్ చేసేసుకుంటే మన కర్రీ ఇంకా ఈజీ అయిపోతుంది. వాటికున్న పైన పెంకులు కూడా నేను ఇక్కడ రిమూవ్ చేస్తున్నా. తీసేసి ఆ పెంకుతోట ఎగ్కి ఇలా ఇలా సన్నగా ఒక గీత గీస్తే ఎగ్ వేపినప్పుడు పేలకుండా ఎగరకుండా ఉంటుంది. గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దాని మీద దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా పెంకు తీసుకున్నాం కదా ఫోర్ ఎగ్స్, వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆరెంజ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే ఎగ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి. వాటిని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. దీంట్లోకి ఇంకా ఆయిల్ ఉంది కదా, దాంట్లో one or two spoons oil వేడి చేసుకుని మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకుంటే అవి మగ్గుతూ ఉంటాయి. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు వేసేసి ఒకసారి కలుపుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే మన ఆనియన్స్ మగ్గుతూ ఉంటాయి. దాంట్లో ఆనియన్స్ ఒకసారి కలిపిన తర్వాత వాటిపైన టమాటాస్ వేసేస్తే ఎక్కువసేపు టమాటాలు కూడా మగ్గబెట్టాల్సిన అవసరం ఉండకుండా ఆనియన్స్తో పాటు టమాటా కూడా మగ్గుతుంది. బాగా ఆనియన్స్ టమాటా రెండు మగ్గిన తర్వాత ఒకసారి పైకి కిందకి కలిపేసుకుంటే కలిపేసుకుని కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా ఆనియన్స్ బాగా మగ్గుతాయి. ఉప్పు వేసాక కూడా ఒకసారి కలిపేసి దానిపైన మూత పెట్టేసుకుంటే ఆనియన్స్ టమాటా బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలిపేసి టేస్ట్కి సరిపడా కారం, పసుపు, ఉప్పు అయితే మనం ముందే వేడి చేసాం కాబట్టి ఆ రెండింటిని వేసుకుని కలిపేసుకుని ఐదు నిమిషాలు కలిపేసిన తర్వాత దాంట్లో వాటర్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి ఇగురు కదా కొంచెం వాటర్ ఇంకా కొంచెం, ఎందుకంటే దగ్గర బాగా దగ్గరికి ఉడకబెడతాం కదా, అందుకు మనం కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకుని తర్వాత మనం బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుని ఎగ్స్ ఉన్నాయి కదా వాటిలో వేసేసుకుని మూత పెట్టేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అది కొంచెం ఉడకనిస్తే ఇలా దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర పైన అలా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే, మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే వైట్ రైస్లోకి వేసుకుని తింటున్నాను. మా అత్తయ్య అయితే చపాతీలోకి గ్రేవీ వేసుకుని తినేశారు. మా పిల్లలు మా వారు కూడా ఎగ్ కర్రీ అంటే చాలా లైక్ చేస్తారు. మా చిన్నబాబు ఎగ్ తినడు, మేము నలుగురమే కాబట్టి నా ఫోర్ ఎగ్స్ అయితే వేసాను. ఇంకా నేనైతే ఎగ్ కర్రీ నేను ఎంత ఇష్టంగా తిన్నానో అని మీకు చూపిద్దామని నేనైతే ఇలా అయితే వీడియో తీసాను. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, పిల్లలు లేరు, మా హస్బెండ్ లేరు. అత్తయ్యని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఇంకా నాకు వచ్చినట్టుగా అయితే వీడియో అయితే నేను తీసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.